హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఎప్పటిలాగే నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే చలి పెడుతుందని చెప్పేసి స్కూల్ హాలిడేస్‌ని ఇంకా పెంచారనమాట. వాళ్ళకైతే వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు స్కూల్ అయితే ఉండనే ఉండట్లేదు. ఒక్కరోజేమో పోయిండ్రు. ఇంకా పిల్లలు స్కూల్‌కి పోనప్పుడు, మా సార్‌కి మాత్రమే స్కూల్ ఉన్నప్పుడు
దున్నే రైతు చేతులకు బేడీలెందుకు రోరన్నా? అన్నం పెట్టిన అన్నదాతకు జైల్లో పెట్టిరేరన్నా. ఇది విప్లవాల గడ్డ, నాది నల్లగొండ జిల్లా. సమాజమా ఎటు పోతున్నావు? ఓ ఈ పిల్లని ఎగిరేస్తుంది. అందుకో అందుకో అందుకో. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టేనాని ఓ లచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడలేదే ఓ లచ్చ గుమ్మాడి, మొగుడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మాడి, ఓ లచ్చ గుమ్మాడి, ఓ లచ్చ గుమ్మాడి. ఇసోని పాటలు నేను పాడినా. గుడ్డల్లా చుట్టుకొని ఓ లచ్చ గుమ్మాడి, గంగాలయ్య పోతే ఓ లచ్చ గుమ్మాడి, గంగమ్మ అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మాడి, చెల్లమెట్ల చెయ్యకానే ఓ లచ్చ గుమ్మాడి. ఏయ్ ఇంద్రవెల్లి కొండల్లో, హే ఇంద్రవెల్లి కొండల్లో, హే ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా. దండు దండుకు 70 చేతులు పుట్టాయి నేస్తమారావా.
నేనేం చేస్తా, ఉన్నదో లేనిదో టిఫిన్ చేసి అయితే తనకు పెడుతూ ఉంటాననమాట. అన్నీ కొత్త కొత్త టిఫిన్స్ చేయను. తర్వాత ఎక్కువ టైం పట్టే టిఫిన్స్ కూడా చేయను అనమాట. నైట్ అన్నం మిగిలింది. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ కోసం potato rice చేస్తున్నాను. మీరు ఇందాక చూసారు కదా! మా సారు లేవంగానే ఏమేమో పాటలు పాడుతూనే ఉంటారు. నేనేమో అవి వినుకుంటూ వెజిటబుల్స్ కట్ చేసుకుంటూ నా టిఫిన్ నేను చేసుకుంటాను. వెజిటబుల్స్ అనే కాదు, ఏదో ఒకటి అనమాట. ఏంటి అంటే మా సారు కొన్ని సార్లు నా కోసం కావాలనే వాడతారు. ఇప్పుడు నేను లేవగానే నేను తనతో మాట్లాడలేదనుకో, ఇట్లా ఉన్నాయి లేని పాటలు పాడి కొన్నిసార్లు నవ్విస్తూ ఉంటారు. కొన్నిసార్లునేమో చిరాకు తెప్పిస్తూ ఉంటారు. ఇక్కడైతే పొటాటోస్ అన్నిటిని నేను చిన్నగా కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని పొటాటోస్‌ని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయిందిగా, ఇక నాకైతే కరివేపాకు ఎక్కడ దొరకట్లేదనమాట.
ఇంకా నేను మా చెట్టు కొంచెం ఉంటే తీసుకొచ్చాను. ఇంకా రేపటి నుంచి వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఎవరి దగ్గరైనా కరివేపాకు ఉంటే తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాల్సిందే. అటు ఇటు కలుపుతూ అయితే పొటాటోస్‌ని ఫ్రై చేసుకున్నాననమాట. మనం ఏంటి అంటే పొటాటోస్‌ని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం, తర్వాత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 1 ½ టేబుల్ స్పూన్ అంత సాల్ట్ ఏసుకుంటున్నాను. అది కూడా కొంచెమే అనమాట. కొంచెం ధనియాల పొడి ఏసుకుంటున్నాను. మనం ఇలాగ రైసులు చేసుకోవడానికి ఫ్రెష్‌గా అన్నం వండాల్సిన అవసరం ఏం లేదు. నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటది కదా! దాన్ని చల్లన్నం తినకుండా ఇలా వెజిటబుల్స్‌తోని ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోవచ్చు. potato rice చేసుకోవచ్చు. తర్వాత ఆనియన్ టమాటో వేసి చేసుకోవచ్చు. టమాటో రైస్ చేసుకోవచ్చు. తర్వాత మిల్ మేకర్ రైస్ చేసుకోవచ్చు. ఎన్నో రైస్‌లయితే చేసుకోవచ్చనమాట. పిల్లలకి చల్లన్నంతోని కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా మనం రైస్‌లన్నీ చేసి పెట్టొచ్చు. మా కన్నయ్యకు, మా విషుకైతే నేను చేసే potato rice అయితే చాలా ఫేవరెట్ అనమాట. విషు కన్నా ఇంకా కన్నయ్యకి చాలా ఇష్టము. ఇంకో అంతా కలిపిన తర్వాత ఇలా రైస్ అయితే రెడీ అయిపోయిందిగా. ఇంకా నేను బాక్స్‌లోకి పెట్టేస్తాను. ఈరోజు ఏంటి అంటే మా సార్‌కి, ఇంకో సార్‌కి ఇద్దరికి బాక్స్ పెడతా. కానీ పిల్లలకి కూడా నేను ఉంచేస్తాననమాట కొంచెము. ఇదే పొటాటో రైస్‌లో కొంచెం నిమ్మకాయ పిండుకున్నా కూడా టేస్ట్ చాలా బావుంటుంది. మా సార్ అన్నారు కదా! నైట్ నేను సరిగ్గా తినలేదు. నాకు కొంచెం ఆకలైతుంది నాకు పెట్టు అంటే ఇంకా తనకంట బాక్స్ ఏమొద్దంట. 12:30కే వస్తా అని చెప్పిండు. అందుకే ఇప్పుడైతే ఆయనకు ప్లేట్‌లో కొంచెం అయితే రైస్ పెట్టేసాను. ఇక వేరే సార్‌కైతే బాక్స్ పెట్టేసిన. ఇంకా పిల్లల కోసం అయితే కొంచెం కప్‌లో తీసేసాననమాట. ఆ బాక్స్ ఏమో సార్‌కి, ఇదేమో పిల్లలకి. ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. ఇక నేనంటారా ఉన్నదో లేనిదో తిని పూటలా తీసుకుంటాననమాట. అట్లుంటది మార్నింగ్ నా పని. ఇంకా నైట్ తోమిన గిన్నెలుంటాయిగా అవన్నీ నేను సర్దేసుకుంటున్నాను. అసలు ఎంత తక్కువ గిన్నెలు చేయాలనుకున్నా కూడా సింకు నిండా గిన్నెలయిపోతాయి. పొద్దుకు 3 సార్లు సింకు నిండా గిన్నెలు ఎట్లయితున్నాయి అని చెప్పేసి నేను అనుకుంటా. కానీ మా పిల్లలైతే స్పూన్లు పదే పదే తీస్తూ ఉంటారనమాట. మస్తు స్పూన్లుంటాయి. నేనేమో ఆ చిన్న స్పూన్లు కర్రీస్‌లలో పెట్టనే పెట్టా. కానీ వీళ్ళైతే బాగానే వాడతారనమాట. ఇంకా వాళ్ళు పోయినంక మా సార్ వెళ్ళిపోయిండు. ఇంకా పాలు వేడి చేద్దామని చెప్పేసి నేను బాక్స్ తీసుకొచ్చిన. మీ అందరికీ తెలుసు కదా నేను నెయ్యి ఇంట్లోనే చేస్తా అని చెప్పేసి. ఇంకా పాలైతే నిన్న వేడి చేసిన కదా! ఆ పాలని వేడి చేసినట్టుగానే ఫ్రిడ్జ్‌లో పెడతా. నెక్స్ట్ రోజు మీగడ తీస్తే మస్తు మీగడైతే వస్తదనమాట. ఇంకా ఒక వైపు అయితే నేను పాలు పెట్టిన, ఇంకో వైపు అయితే నేను చాయ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇగో ఈ మధ్య కాలంలో చలి మస్తు పెరిగింది కదా! పొద్దున్న ఫ్రెష్ అవ్వడం అయితే అస్సలు వీలవ్వట్లేదు. ఫుల్ చలిగా ఉందనమాట. ఇంకా అందుకే నేను అలాగే వీడియో తీసేస్తున్నాను. తప్పుగా అయితే అనుకోకండి. మరి ఏం చేస్తాం తప్పదు కొన్నిసార్లు. ఇంకేంటి అంటే ఇంకా ఛాయ్ అయిపోయింది. ఛాయ్ అయితే పోసేసుకుంటున్నాను. మా సార్ అయితే నన్ను ఎన్ని సార్లు తిడుతుర్రో ఛాయ్ తాగకు, తాగకు అని చెప్పేసి. కొన్నిసార్లు ఏంటి అంటే ఇంట్లో హడావిడిగా పని ఉంటే కొంచెం తినడం లేట్ అవుతుంది. అలాంటి టైంలో ఇలా చాయ్ తాగితే కొంచెం మనకు రిలాక్స్‌గా అనిపిస్తుందనమాట. ఇప్పుడైతే నేను మంచిగా వేడి వేడిగా చాయ్ తాగేస్తున్నాను. ఇంకా అది కూర్చొని తాగుతానమాట. ఈలోపే ఒక అమ్మాయి అయితే వచ్చింది. రెగ్యులర్‌గా ఈ అమ్మాయి ఏంటి అంటే ఆకుకూరలు తీసుకొని వస్తదనమాట. నేను తన దగ్గర ఆకుకూర తీసుకోను. ఆమె వచ్చేసి ఆవాల ఆకు ఉంటది కదా! అది అమ్ముతదనమాట. బీహార్ వాళ్ళు బాగా తింటారు. ఎప్పుడు నా గేట్ కాడికొచ్చి ఇట్లా గేటు కొట్టి అక్క తినడానికి ఏమన్నా ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటది. ఈరోజైతే ఆపిల్స్ ఇచ్చిన. నేనన్నాను కొంచెం రైస్ ఉంది తింటావా అంటే, అక్క మేము పొద్దున పొద్దున్న తినలేము అక్క రైస్ అని చెప్పేసి అన్నది. ఇక సర్లే అని చెప్పేసి ఇంట్లో 2 ఆపిల్స్ ఉంటే అవి ఇచ్చేసాననమాట. ఇక పిల్లలిద్దరూ లేచిండ్రు. వాళ్ళకైతే స్నానం చేయించి మళ్ళీ జుట్టేస్తున్నాను. ఎంత చలికాలమైనా సరే పిల్లలకైతే మార్నింగ్ ఖచ్చితంగా నేను స్నానం చేయిస్తాను. స్నానం చేయించందయితే వాళ్ళకి అస్సలు నేను ఉండనివ్వననమాట. ఇలా డ్రెస్ చేంజ్ చేయడం అలా అలవాటే లేదు. ఇంకా పిల్లలకి కూడా ఎంత చలి పెడుతున్నా కూడా స్నానం లేకపోతే వాళ్ళు కూడా ఉండలేరనమాట. ఇంకా విషుకైతే ఇలా జుట్టేస్తున్నాననమాట. నా జుట్టే చాలా ఊస్తుందని నేను ఫీల్ అవుతుంటే, మా విషు జుట్టు కూడా ఊస్తుంది. నాకు అర్థం కావట్లేదు. ఇంత చిన్న పిల్ల జుట్టు ఎందుకు ఊస్తుందా అని చెప్పేసి నేనైతే ఒకటే ఆలోచిస్తున్నాను. రీజన్ ఏమై ఉంటదో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. పిల్లల్ని రెడీ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ కోసం వంట చేయాలి కదా! నేను గిన్నెలో బియ్యం కడిగేసి దాంట్లో అయితే సరికి సరి నీళ్ళు పోసేసి వేరే హీటర్ మీద పెట్టేసాననమాట. ఈ హీటర్ మీద నేను కర్రీ వండుతాను. ఈరోజు నేను వండే కర్రీ వచ్చేసి వంకాయలు వండుతాననమాట. హాఫ్ కేజీ వండుతాను కంపల్సరీ వంకాయలైతే. మిగతా కూరగాయలేమో కొన్ని బెండకాయ, గోకరకాయ, బీన్స్ అలాంటివైతేనేమో 1 కేజీ వండుతాను. ఇప్పుడు మనకు వింటర్‌లో ఇలా వైట్ వంకాయలు దొరుకుతాయనమాట. ఇక మిగతా టైంలో కొంచెం వైలెట్ కలరు, తర్వాత గ్రీన్ కలర్ దొరుకుతాయి. కానీ అవేమో మనం మోచేతంత పొడవు ఉంటాయనమాట. ఇప్పుడు ఈ వంకాయలని మంచిగా కట్ చేసుకొని చాలా నీట్‌గా చెక్ చేసుకోవాలనమాట. ఎందుకు అంటే లోపల మొత్తం వైట్‌గానే ఉంటాయి. చిన్న చిన్న పురుగులున్నా గూడా మనకు అస్సలు కనిపియవనమాట. ఇక నాకు అనిపిస్తది నాకు కళ్ళు అంతంత మాత్రమే కనిపిస్తే నేను చాలా స్పష్టంగా చూస్తాననమాట. ఇక చూసిన తర్వాత చాలా సన్నగా కట్ చేస్తున్నాను. నాకేంటి అంటే ఈ వంకాయలు ఎన్ని సార్లు వండినా గూడా అంత టేస్టే అనిపియదు. కానీ ఈరోజైతే కర్రీ చాలా మంచిగా కుదిరిందనమాట. అది గూడా నేను చెప్తాను. మా అమ్మ అయితే వంకాయ, టమాటో, పచ్చికారం ఏసైతే చాలా మంచిగా వండుతది. వేడి వేడి అన్నంలో కొంచెం ఏసుకొని తింటే ఎంత బావుంటదో, కొంచెం గుజ్జుగా కూడా ఉంటదనమాట. వాటరేమో తక్కువ పోస్తది. వంకాయలు అంత మెత్తగా ఉండవు, అంత గట్టిగా ఉండవనమాట. సాఫ్ట్‌గా ఉండిపోతాయి. నాకు మా అమ్మ వండే వంకాయ టమాటో కర్రీ అయినా, ఆలుగడ్డ టమాటో కర్రీ అయినా చాలా ఇష్టం అనమాట. ఇక మా అత్తమ్మ వచ్చేసి పప్పు చారులు ఉంటాయి కదా! అవి స్పెషల్‌గా చేస్తది. బాగా చేస్తది. తర్వాత పప్పు కూర చేస్తదనమాట. అత్తమ్మ చేస్తే నాకు అవి ఇష్టం. అమ్మనేమో అన్ని వెజిటబుల్స్ కర్రీస్ చక్కగా చేస్తది. ఎందుకు అంటే మా అత్తమ్మకి నేను పప్పు, పప్పుచారు రెండే చెప్తున్నా అంటే, ఇగో ఇప్పుడు నేను బీహార్‌కొచ్చేటప్పుడు అత్తమ్మనే వండుతది. పప్పో, పప్పుచారో వండుతది. మేము ఇక్కడ బీహార్ నుంచి పోయేటప్పుడు కూడా దోసకాయ పప్పు, లేకపోతే గోంగూర పప్పు, పప్పుచారో ఇవే చేస్తదనమాట. ఇగ ఎంతైనా నేను ఇంటికి పోయినంక ఖచ్చితంగా నేనే వంట చేస్తా. మా అత్తమ్మని అస్సలు చేయనియ్య. ఎందుకు అంటే 24 గంటలు ఆమె ఆడ చేస్తూనే ఉంటది. మనం ఒక 10 రోజులకు పోతేనే మనకు రెస్ట్ కావాలని చెప్పేసి మనకనిపిస్తది. మరి మనకన్నా ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఒక్కరోజు రెస్ట్ తీసుకోవద్దా చెప్పండి? అందుకే అయితే నేనే చేస్తా వంట మొత్తం ఉన్నన్ని రోజులు. ఇక్కడైతే కర్రీ వండేస్తున్నాను. ఇక కర్రీలోకి అయితే ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ ఏసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, కొంచెం ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు ఏసుకొని ఫ్రై చేసుకుంటున్నాననమాట. మనం కొన్నిసార్లు పచ్చిమిర్చిని దంచి కూడా వేసుకోవచ్చు. నేనేంటి అంటే కొన్నిసార్లు ఇలా కట్ చేసి వేస్తాను. కట్ చేసి వేయడం వల్ల కూడా టేస్ట్ చాలా బావుంటుంది. కాకపోతే కొంచెం సన్నగా కట్ చేయాలి. ఇదంతా ఫ్రై చేసుకున్నాంక కొంచెం 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు ఏసేసుకున్నాననమాట. వంకాయ, టమాటా 2 ఒకేసారి ఏసుకోవాలి. వంకాయలనేవి త్వరగా మగ్గిపోతాయి కదా! ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ ఏసేసుకున్నాను. నేనింకా ఎక్స్‌ట్రా కారం అయితే వెయ్యననమాట. ఇప్పుడు ఏంటి అంటే జస్ట్ పై పైనే కలిపేసుకుంటే సరిపోతుంది. వంకాయలనేవి తొందరగా మగ్గుతాయి కదా! నేనేం చేస్తానంటే అంతా కలిపేసుకున్నాను కదా ఇలా. ఇప్పుడు పైనుంచి అయితే ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్‌లో అయితే నీళ్ళు పోసుకొనైతే ఒక 5 నిమిషాలు ఉడికిస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ చూసుకుంటూ ఉంటాననమాట. నా కర్రీస్ అన్నీ చాలా సింపుల్‌గానే ఉంటాయి. ఇంకా ఒకవైపు అయితే కర్రీ అవుతుంది కదా! 2 కొన్ని గిన్నెలుండే అనమాట. నేను టీ తాగింది, తర్వాత పిల్లలు టిఫిన్ తినేసిండ్రు. అవన్నీ అయితే నేను తోమేసుకుంటున్నాను. ఏంటి అంటే ఈరోజు potato rice కదా! మార్నింగ్ అన్ని గిన్నెలు ఏం లేవు అనమాట. కొన్నే ఉన్నాయి. నేను ఎందుకు ప్రతిసారి గిన్నెల్ని చూపిస్తూ ఉంటానంటే, ఇది నాకు ఇష్టమైన పని. ఇంకా ఏ పని చూయించినా, చూయించకపోయినా ఈ పనైతే కంపల్సరీ చూపిస్తాను. బయట అంత వెలుతురున్నా కూడా చలి బాగా పెడుతుందనమాట. బయట ఏంటి అంటే మనం ఫోన్ని వీడియో రికార్డ్ చేసేటప్పుడు బ్రైట్‌నెస్ అనేది పైకి పెడతాం కదా! అందుకని చెప్పేసి అంత బ్రైట్‌గా ఉంటది. నిజంగా చెప్పాలంటే అంత బ్రైట్‌గా ఏమి ఉండదనమాట. నేను ఎప్పుడైనా సరే గిన్నెల్ని కడిగి ఫస్ట్ ఇక్కడ బోర్లిస్తాను. నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఇంకా నేను సర్దేస్తాననమాట. ఒకవైపు అన్నం అయితే మంచిగా రెడీ అయిపోయింది. అన్నం కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకోవైపు వచ్చేసి కర్రీ చెక్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా! పొగలు పొగలుగా ఎంత మంచిగా పైకొచ్చేస్తుందో. ఇప్పుడు ఏంటి అంటే నేను కింది నుంచి కలిపేస్తున్నాను. మనం కొన్ని కర్రీస్‌ని కలపడానికి ఇలాంటి స్పూన్స్ అయితే మంచిగా యూజ్ అవుతాయన్నమాట. ముక్క కూడా చితికిపోదు. బెండకాయ మనం ఫ్రై చేస్తాం కదా! నేను యూజ్ చేస్తున్నాను కదా! అదే స్పూన్‌తోని చేస్తే బావుంటది. నేను ఇంట్లో ఏ రెసిపీస్ చేయాలన్నా కూడా ఈ కడాయి యూజ్ చేస్తాను. కొన్నిసార్లు పక్కన అన్నం వండింది చూడు, ఆ గిన్నె అయితే యూజ్ చేస్తాననమాట. ఒకసారి కలిపి కొంచెం ధనియాల పిండి ఏసేసి మళ్ళీ పైనుంచి అయితే మూత పెట్టి ఒక 5 నిమిషాలైతే కర్రీని ఉడికించాననమాట. చూస్తున్నారు కదా! ఇలా గ్రేవీ అంతా బయటకొచ్చేసింది. క్యాప్ తీయగానే పొగలన్నీ పైకొస్తున్నాయని చెప్పేసి ఒక 1 మినిట్ అయితే కెమెరా ఆఫ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. వంకాయ కూర అయితే మంచిగా రెడీ అయిపోయింది. చాలా చక్కగా కూడా ఉడికిపోతదనమాట. ఏంటి అంటే మనం లేతగా ఉన్న వంకాయలలో నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. గ్రేవీ అదంతల అదే వచ్చేస్తుంది. ఇంకా పైనుంచి మనం మూత పెట్టడం వల్ల ఇంకా మంచి గ్రేవీ వస్తుందనమాట.
ఇంకా నేను ఇంట్లో పని మొత్తం అయిపోయింది. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంకా పిల్లలు అన్నారు కదా మమ్మీ అన్నం తిందామంటే, సర్లే మమ్మీ అని చెప్పేసి అన్నం పెడుతున్నా. మొన్న ఒక సిస్టర్ అయితే నాకు చెప్పింది, ఖాళీ ప్లేట్లలో ఫస్ట్ అన్నం పెట్టొద్దు, కూర వేసిన తర్వాత అన్నం పెట్టాలి అని చెప్పేసి ఆ సిస్టర్ చెప్పడం వల్ల ఈరోజు కూడా ఫస్ట్ ఏం చేసిన అంటే ఫస్ట్ కొంచెం అయితే కర్రీ పెట్టి పిల్లల కోసం అయితే అన్నం పెడుతున్నాను. వాళ్ళు ఏమన్నారంటే మమ్మీ మాకు చికెన్ పచ్చడి కూడా వెయ్యు అని చెప్పేసి వాళ్ళంటే ఇంకా కొంచెం వంకాయ వేసిన. ఇది వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పచ్చడి కదా, అమ్మ పంపించింది. మా పిల్లలు అయితే ఈ పచ్చడిని చాలా ఇష్టంగా తింటుండ్రు అనమాట. మా కన్నయ్య ఏంటి అంటే మొన్నటిదాకా ఇట్లా స్పైసీగా ఉంటే తినడు, అంటే ఇట్లా రెడ్ రెడ్గా కనిపిస్తుంది కదా, అస్సలు తినకపోయేది. కానీ తనంతట తానే అడుగుతుండనమాట చికెను. నిజం చెప్పాలంటే వాడు అంత మంచిగా తింటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్క బుగ్గకి వాళ్ళకి చిన్న పీస్ అయినా పెట్టాలి, ఆ పీస్ పెడితేనే ఇంకా అన్నం తినేస్తున్నారనమాట. ఇప్పుడు పిల్లల కోసం అయితే నేను చికెను వంకాయ అయితే వేసేసాననమాట. ఇంకా వేసిన తర్వాత ఒక్కసారి కలిపి మీకు చూపిస్తున్నాను. నిజంగా అసలు ఈ పచ్చడి నాకు కూడా చాలా నచ్చింది. మా సారేమో మొన్న తీసుకెళ్ళి వేరే సార్ వాళ్ళకి ఇద్దరికి ఇచ్చిండ్రు కదా బీహార్ వాళ్ళకి. అయితే నేను ఆ వీడియోలో చెప్పిన, ఆ వీడియో మా అత్తమ్మ చూసింది. చూసిన తర్వాత నాకు ఫోన్ చేసి ఏదో మా సారు ఇట్లా మాట్లాడుతుంటే తీసుకుని అన్నీ పంచి పెట్టమని చెప్పు, అట్లా చెప్పు ఇట్లా చెప్పు, ఉన్నోళ్ళకి లేకున్నావా అని చెప్పేసి అట్లా అని చెప్పేసి ఎన్నో అంటుంది మా అత్తమ్మ. మా సారేమో నవ్వుకుంటా వాటికైతే పోనీలే పోనీలే అని మా సార్ అంటుండు. ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఇది నేను కలర్స్ నిన్న మిగిలిపోయాయి అనమాట కొన్ని కలర్స్ అయితే, వాటిని నేను మళ్ళీ అయితే ఇక్కడ నేను ఎండకు పెట్టేస్తున్నాను. ఇవి ఏంటి అంటే ఎక్కువ మొత్తంలో నేను తీసుకొచ్చానమాట మొన్న 2-3 ప్యాకెట్స్ అట్లా తీసుకొచ్చిన పోయినసారి. దాంట్లో కొన్ని పచ్చిగా అయిపోయినాయి అనమాట. నేను ఇది నిన్న వేసిన ముగ్గు అనమాట. నిన్న వేసిన ముగ్గు కూడా ఎంత మంచిగా ఉంది అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను.
हाँ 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 रे।
वापस देखो।
हाँ, क्या देखूं?
अब कैसे कर रहे हैं आंटी?
कैसे कर रहे हैं? ऐसे किया, हो गया,
हाँ। ओ हाँ।
बन गया। अब इसको,
एक एक निकलता है अब।
हाँ, इसको ऐसे निकाल के इसको ऐसे कर रहे, डिजाइन बना रहे हैं।
हाँ। ओ।
हाँ, प्लेन नहीं है, डिजाइन है।
इतना अच्छा से बना रहे।
तो उतारेंगे फिर इसको।
हाँ।
खत्म हो गया आंटी।
हाँ, खत्म हो जाएगा, फिर पीछे साइड से होगा।
ये हाथ के लिए क्या?
नहीं रे, आगे पल्ला है।
ओ हाँ हाँ, पता चल गया।
डिजाइन वाला। हाँ, आगे पल्ला है। इसमें टाइम थोड़ा लगता है।
आपको साइज कैसे पता चलता है आंटी?
घर देते हैं ना, इतना घर डालना है।
ओ।
हाँ, इतना टा घर डालना है, इसी हिसाब से देते हैं।
अभी विशु के लिए बनाते तो छोटा वाला चाहिए। मेरे लिए बनाते तो थोड़ा बड़ा, आपका है तो थोड़ा और बड़ा चाहिए।
हाँ, छोटा। बड़ा चाहिए। हाँ, चौड़ा चाहिए, ज्यादा घर चाहिए।
तो आपको मेजरमेंट्स कैसा पता चलता है?
देख हिसाब से।
हाँ।
देख हिसाब से चलता है। देखो ना, बनाए ना।
ओ।
बड़ा आदमी का स्वेटर बनाया जिसमें ढेर घर लगा है।
ఈడ మా ఇంటి ముంగట ఆంటీ స్వెటర్స్ అల్లుతుంటే మీకు చూపిస్తున్నాననమాట. ఇక్కడ వీళ్ళందరూ చేతులతోనే స్వెటర్స్ అల్లుకుంటారనమాట. ఇవి చాలా వెచ్చగా కూడా ఉంటాయి. వీటిని అల్లడానికైతే చాలా టైం పడుతుంది. కాకపోతే వీళ్ళైతే చాలా ఈజీగా అల్లేస్తారనమాట. నేను చాలా సార్లు ఆంటీ వాళ్ళు అల్లుతుంటే పక్క నుండే చూస్తాననమాట. అయినా కూడా నాకు అర్థమే కాదు. నేను ఆంటీని అడుగుతా, ఆంటీ స్వెటర్ నాకు అల్లడం వస్తదా అంటే ఆంటీ ఏమంటదంటే, నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తది సరదా. ఒక పని ఇప్పుడు మనం కుట్టు మిషనే నీకెట్లా తెలుసు రాదు కదా! నువ్వు అటు ఇటు అడిగి యూట్యూబ్‌లో చూసే నేర్చుకున్నావు కదా! ఈ స్వెటర్స్ అల్లడం కూడా చాలా ఈజీ, నీకు నేను నేర్పిస్తా అని చెప్పేసి ఆంటీ అంటుంది. ఇప్పుడైతే ఇది ముందు భాగం అంట. ఆంటీ వచ్చేసి మళ్ళీ వెనక భాగం అయితే అల్లుతూ ఉంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.